వ్యాధిగ్రస్తులై ఉన్నారేమో, మనసులో నెమ్మది లేదేమో. ఇందాకన్నా నీ ఆత్మలో ప్రకాశిస్తే అవును రక్షణ కలుగుతుంది. నీ దేహం మీద ప్రకాశిస్తే నీ దేహం ఆరోగ్యవంతమవుతుంది. నీ మనసు మీద ప్రకాశిస్తే నీ మనసు వెలిగించబడి జ్ఞానవంతుడుగా మార్చబడతావు ప్రియులారా. అవును, నీ కుటుంబం మీద, నీ జీవితం మీద యేసునామములో దేవుని యొక్క మహిమ ప్రకాశించునుగాక. మృతుల్లోంచి లేగాలంట. ఇక్కడ అంటుడు, అందుచేత నిద్ర నుంచి లే. అవును, చివరి దినాల్లో ఇక యేసే వచ్చి పుట్టి పెరిగి పెద్దవాడైపోయి మరణించి చనిపోయి రెండు వేల సంవత్సరాలు అయిపోయింది. ఇంకా అలాగే చూడదు, దేవునికి రాకడ సమీపంగా అంటున్నా. ఈ దినాలో మన జీవితం ఇంకా నిద్ర ఉండ నిద్రలో ఉండకూడదండి. మేలుకొని మృతుల్లోంచి లేము. క్రీస్తు నీ మీద, నీ జీవితం మీద, నీ కుటుంబం మీద, మీ యొక్క మార్గాల మీద, మరి మీ ప్రయాణాల మీద, మీ జీవితం మీద దేవుని యొక్క మహిమ ప్రకాశించాలని కోరుకుంటాడు. అందుకే చూద్దామండి, దేవుని యొక్క వాక్యములో కనుక చూసినట్లయితే, బైబిల్లో కనుక చూసినట్లయితే, యెషయా గ్రంథం బైబిల్లో చూస్తే యెషయా గ్రంథం అరవయో అధ్యాయము వచనాన్ని చూద్దామండి. దేవుని యొక్క వాక్యంలోంచి యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఒకటో వచనం, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను, చూడుము భూమిని చీకటి కమ్ముతున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. నిజమే ప్రియులరా, లోకం మీద ఇప్పుడు లోక పరిస్థితులు మనం చూస్తే కటిక చీకటి, చీకటే కాదట, కటిక చీకటి. అపవాది చీకటిలోకి తీసుకెళ్తుంది, పాపములోకి, దేవుని ఎరగకుండా, రక్షణ జ్ఞానం లేకుండా, యేసు ప్రభుని అంగీకరించకుండా. ఇందాక చూసామే ఆ జక్కయ్య మీద మరి యేసు ప్రభు కన్నులెత్తి చూచి అంటున్నాడు, జక్కయ్య త్వరగా దిగిరము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. వెంటనే చేర్చుకున్నాడంట. మరి అదే మరియను చూడండి, మరి మరియను మరి ఎవరు కూడా మరి చేర్చుకున్నట్టుగా చూస్తున్నాం. స్థలమే లేదంట ఆయనకి. అందుకే పశువుల తొట్లో పరుండబెట్టారంట. జక్కయ్య చూడండి, ఆ రక్షకుని చేర్చుకుంటున్నాడు, ఆ మహిమా స్వరూపిని చేర్చుకున్నట్లుగా చూస్తున్నాం. ఆ మహిమగా దిగివచ్చిన ఆ క్రీస్తుని ఏ దూతైతే పరలోకానికి దిగివచ్చి ఆ చీకట్లో నిలిచినప్పుడు వారి చుట్టూ మహిమ ప్రకాశించిందో ఆ మహిమ గల యేసయ్యనే మరి జక్కయ్య చేర్చుకున్నట్లుగా చూస్తున్నాం. అవును, ఆయన మాటల్ని మరియ కూడా చేర్చుకొని క్రీస్తుని ఆ మహిమ స్వరూపినే గర్భముగా ధరించినట్లుగా వాక్యములో రాయబడింది. What a blessing. మరలా అంటున్నా, ఇలా చూస్తున్న నీ జీవితంలో ఆ మహిమా స్వరూపి నీలో ఉన్నట్లయితే, ఆ మహిమా స్వరూపి నీ హృదయములో ఉన్నట్లయితే, నిజంగా మరియ ఎంత ధన్యురాలండి. తరతరాలు ఆమెను నిజంగా ధన్యురాలన్నారు. ఎందుకు తెలుసా? ఆ ప్రభు యొక్క మాటల్ని, దూత చెప్పిన ఆ మాటల్ని అంగీకరించింది. ఏ ప్రభువైతే లోకానికి వెలుగివ్వడానికి రావాలనుకున్నాడో ఆ ప్రభువునే మరి గర్భముగా ధరిస్తున్నది. ఆ మహిమనే, ఆ మహిమాస్వరూపి, ఆ పరలోకమందున దేవుడు. అవును, నేడు మీ కొరకు రక్షకుడు పుట్టినాడని చెప్పే ఆ వర్తమానం అప్పుడు పరలోక సైన్యం యేసు పుట్టగానే వచ్చారు. అంటే యేసునే, క్రీస్తునే, సర్వ సృష్టికర్తను, ఇంకొక విధంగా చెప్పాలంటే సమస్తము ఆయన మూలంగా కలిగిందంట. ఆయన లేకుండా ఏది లేదంట. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడేను. ఏ దేవుడైతే వాక్యమైనడో ఆ వాక్యం శరీరధారిగా మరి భూమి మీదకి దిగి వచ్చాడంట. ఈ స్త్రీ మరియా ఆ మాటలు అంగీకరించి ఆ సర్వోన్నతునికి జన్మనిచ్చినట్లుగా, ఆ మహిమాస్వరూపి తన గర్భములు మోసినట్లుగా చూస్తున్నాం. ఎంత అద్భుతం ప్రియులారా. మరి మన జీవితంలో ఆ మహిమను మోసుకొని వెళ్తున్నామా? ఆ మహిమను ధరిస్తున్నామా? ఆ మహిమను కలిగి ఉన్నామా? ఆ మహిమ మీ జీవితంలో, నా జీవితంలో ప్రకాశిస్తుందా ప్రియులారా? ఇక్కడ చూడండి, చూడుము భూమిని చీకటి కమ్ముతుంది, కటిక చీకటి జనములను కమ్ముతుందంట. యెహోవా నీ మీదైతే ఉదయించుచున్నాడంట, ఆయన మహిమ నీ మీద కనబడుచుంది. నో డార్క్నెస్ ఇక్కడి నుంచి. అవును ప్రియులరా, మరి సృష్టిలో చూడండి, చీకటి జలముల మీద అల్లాడిందంట. అవును, దేవుడు వెలుగు కమ్మనగా వెలుగాయనంట. అలాగే నీ జీవితంలో ప్రతి చీకటి వెలుగవునుగాక, మరి చీకటి వెళ్ళిపోనుగాక. ఇక్కడ మహిమ నీ మీద కనబడుచున్నది. జనములు నీ వెలుగుకు వచ్చెదరు, రాజులు నీ ఉదయ కాంతికి వచ్చెదరు. కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు. నీ కుమారులు దూరం నుండి వచ్చుచున్నారు, నీ కుమార్తెలు సంకనెత్తబడి వచ్చుచున్నారు. అవును, జనములను ఏం కమ్ముతుందంటే ఎవరైతే క్రీస్తుని ఆ మహిమను, ఆ మహిమా స్వరూపిగా దిగివచ్చిన, మరి జన్మించిన ఆ క్రీస్తును ఎవరైతే అంగీకరించట్లేదో వారి మీద చీకటి, కటిక చీకటి కమ్ముకుంటుందట. లోకమంతా చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి కమ్ముచున్నది. ఈ చీకటి, కటిక చీకటి నీ జీవితంలో తొలగిపోవాలంటే ఆ క్రీస్తు నీ మీద ప్రకాశించాలా, నీ కుటుంబంలో ప్రకాశించాలా, నీ ఆత్మ మీద ప్రకాశించాలా, నీ దేహంపై ప్రకాశించాలా, నీ మనస్సులో ప్రకాశించాలా. మృతుల్లో నుంచి బయటికి వస్తావు. మరణకరమైంది, మరణ ఛాయలు తొలగిపోతాయి పిల్లరా. మరణకరమైన వ్యాధి అవును నీలోంచి తొలగిపోతుంది. పాప బంధకాలు, అవును మత్తు, ఈ లోకం, ఈ పాపం సమస్తం నీ నుంచి వేడిపోతుంది. అవును, ఇక్కడ అంటున్నాడు, కటిక చీకటి భూమిని కమ్ముచుందంట. మరి ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో దేవుని యొక్క మహిమ ఆ గొల్లల చుట్టూ ప్రకాశించినట్లుగా, వారి భయాలన్నీ తొలగిపోయినట్లుగా, వారి చీకటి వెళ్ళిపోయినట్టుగా, ఆ రక్షకుని తెలుసుకుని వారు వెళ్ళి చూచి ఆనందపడి లోకానికి ప్రచురం చేసినట్లుగా నీవు కూడా ఆ ప్రభుని మహిమపరిచే విధానములో మనం ఉండాలా. ఇక్కడ చూడండి, దేవుని యొక్క వాక్యములు కనుక చూసినట్లయితే, బైబిల్లో కనుక చూస్తే యోహాను సువార్త యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండు వచనం చూద్దామండి. యోహాను సువార్త ఎనిమిది పన్నెండు చూస్తే, మరలా యేసు నేను లోకమునకు వెలుగు, నన్ను వెంబడి చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి అంట. అవును, దేవుని కలిగి ఉంటే, దేవుని వెంబడిస్తే, ఆయన మాటలు వెంబడిస్తే, యేసు ప్రభుని జక్కయ్య వెంబడించడం ప్రారంభించాడు. అపోస్తులు అనగా పేతురు, యోహాను, యాకోబులు వెంబడించడం ప్రారంభించారు. చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి ఉంటారు. న్యాచురల్ వెలుగు కాదు, ఈ సన్ నుంచి వచ్చే, మూన్ నుంచి వచ్చే, స్టార్స్ నుంచి వచ్చే ఈ వెలుగు కాదండి. ఏ వెలుగు అంటే జీవపు వెలుగు. ఎక్కడ కోల్పోయారు? ఏదెను తోటలో కోల్పోయారు. మరి హవ్వ ఆదాములు అవిధేయత ద్వారా కోల్పోయారు. ఈ కోల్పోయిన, పోగొట్టుకున్న ఈ జీవపు వెలుగు, ఆ మహిమను మళ్ళా మనంతరంగములో రక్షణగా కలగచేయడానికి ఆయన వచ్చుచున్నాడు. అవును, వచ్చి వచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. మరలా యేసు నేను లోకమునకు వెలుగు, నన్ను వెంబడించువాడు చీకట్లో నడవడంట. మీ జీవితంలో మీ చీకటి అంతా తొలగిపోనుగాక. సమాధానం లేకుండా ఉంటున్నాయేమో, నెమ్మది లేదేమో, అనారోగ్యంతో బాధపడుతున్నాయేమో, నీ సమస్యలు నిన్ను వెంటాడుతున్నాయేమో, మరి చీకటి కలలు, మరి మరణకరమైన వ్యాధులు నిన్ను తరుముతున్నాయేమో, ఎంత మాత్రం కూడా నువ్వు అనుకున్నది ఏది జరగట్లేదేమో. యేసునామములో ప్రతి బంధకం తెగిపోనుగాక, ప్రతి మంచి యేసునామములో జరుగునుగాక. మరియతో అంటుంది, నీకు శుభం, ప్రభు నీకు తోడైనాడు. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో కూడా దేవుని యొక్క మహిమ ప్రకాశిస్తే నీకు శుభమే కలుగుతుంది. అవును పిల్లరా, నెమ్మది కలుగుతుంది, భయాలన్నీ వీడిపోతాయి. యేసునామములో నీలో ఉన్న భయాలన్నీ కూడా తొలగిపోనుగాక. తొమ్మిదో అధ్యాయం యోహాను సువార్త తొమ్మిది ఐదు చూస్తే, నేను లోకములో ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని చెప్పాను. అవును, యేసు ప్రభు లోకానికి వెలుగు. ఈ వెలుగు నీ మీద ప్రకాశించాలని కోరుకుంటున్నాడు. అవును, ఆ వెలుగునే మరియా గర్భముగా ధరిస్తుంది. జక్కయ్య మీద ఆ వెలుగు ప్రకాశించగా తన పాప జీవితం మారిపోయింది, తన బ్రతుకు మారిపోయింది.
తనకున్న మరి చెడు తొలగిపోయింది ప్రియులారా. మంచి జీవితంలో నడుస్తున్నాడు. లోకములో ఉన్నప్పుడు లోకానికి వెలుగ వెలుగనని మనతో ఆ వెలుగని లోకమునకు వెలుగునని చెప్పాను. లోకములో లోకానికి వెలుగు, లోకం చీకట్లో బ్రతుకుతుంది, మరణఛాయలో ఉంది. ఇంకో విధంగా చెప్పాలంటే మృతుల్లో ఉంది, బంధకములో ఉంది, మత్తులో ఉంది, శాపంలో ఉంది. దాని నుంచి విడిపించుటకే యేసు వచ్చినట్లుగా వాక్యములో మనం చూస్తున్నాం పిల్లరా. ఇదే మరి తొమ్మిది పన్నెండవ అధ్యాయం, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం మరి నలభై ఆరో వచనాన్ని కనుక చూసినట్లయితే ఒక మాట ఉంది పిల్లరా. మరి నా యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు చీకట్లో నిలిచి ఉండకుండునట్లు నేను లోకమునకు వెలుగుగా వచ్చాను. అంటే మనం చీకట్లో ఉండటానికి కాదు, చీకటి బ్రతుకులో ఉన్నాం. అయితే చీకట్లో ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశము కాదంట. నా యందు విశ్వాసం ఉంచువాడు, జక్కయ్య విశ్వాసం ఉంచాడు. మరి గొల్లలు విశ్వసిస్తున్నారు. ఇప్పుడు చెప్పిన వెంటనే, దూతలు చెప్పిన వెంటనే ఆ సమాచారం తెలుసుకుని అక్కడికి వెళ్ళి పొత్తి గుడ్డలతో చుట్టబడిన ఆ ప్రభువుని, ఆ లోకరక్షకుణ్ణి, ఆ మహిమగా దిగివచ్చిన ఆ క్రీస్తుని చూస్తున్నట్లుగా చూస్తున్నాం. అందుకే సిమియోను కూడా రక్షణ, ఆ మహిమైన యేసు ప్రభువుని ఎత్తుకొని ఆనందించినట్లుగా వాక్యంలో రాయబడింది. నా యందు విశ్వాసముంచు ప్రతివాడు చీకట్లో నిలిచి ఉండడంట. నిలిచి ఉండకున్నట్లు నేను ఈ లోకానికి వచ్చి ఉన్నాను. ఒకవేళ చీకట్లో ఉన్నావా, చీకట్లో నిలిచి ఉందా నీ జీవితం? అయితే దాన్ని వెలుగుమయంగా చేయాలని కోరుకుంటున్నాడు. అందుకే ఇక్కడ చూస్తే ఇదే యోహాను మరి సువార్త మొదటి అధ్యాయము తొమ్మిది వచనం చూద్దామండి. నిజమైన వెలుగు ఉండెను. Praise the lord. అది లోకములోకి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నదంట. ప్రతి మనిషిని అంటే అంగీకరించే ప్రతి వ్యక్తిని, చేర్చుకునే ప్రతి వ్యక్తిని, కోరుకునే ప్రతి వ్యక్తిని. మరి నువ్వు ఎప్పుడైతే నీ ఇంటిలో చేర్చుకుంటావో, నీ హృదయంలోకి, నీ మనసులోకి, నీ ఆత్మలోకి, నీ జీవితంలోకి ఎప్పుడైతే చేర్చుకుంటావో నిజమైన వెలుగు ఆయన. మరి దేవుని ట్రూ లైట్ అంట. That was the true light, నిజమైన వెలుగు. అది లోకములోకి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నదంట. అంటే ప్రతి మనిషిలో ఏముంది? చీకటి ఉంది. ఈ చీకటి యేసు ప్రభుని అంగీకరించడం ద్వారా చీకట్లో నడవమంట, జీవ వెలుగులో నడుస్తామంట. మరి మన జీవితాలు ఏమైతే వెలిగించబడతాయి. అవును ప్రియులరా, నీ జీవితం మీద ప్రకాశించి నీ ఆత్మను వెలిగించాలని కోరుకుంటున్నాడు. నీ దేహాన్ని వెలిగించాలని కోరుకుంటున్నాడు. నీ మనసును వెలిగించాలని కోరుకుంటున్నాడు. నీ కుటుంబాన్ని వెలిగించాలని కోరుకుంటున్నాడు. నీ మార్గములో వెలుగుగా ప్రకాశించి నీ జీవిత కాలమంతా నీకు వెలుగై ఉండాలని కోరుకుంటున్నాడు. ఈ వెలుగు, ఈ మహిమ అస్తమించదు ప్రియులరా.
మరలా అంట, ఈ లోకము సూర్యుడు చూడండి అస్తమిస్తాడు, కానీ నిజమైన వెలుగైన ఆ ప్రభు, ఆ మహిమగల ఆ దేవుడు నీ మీద ప్రకాశించినప్పుడు మరి ఇక ఎల్లప్పుడూ అదే వెలుగు ఉంటుందంట, అస్తమించనంట. ఎంత అద్భుతమైన కార్యం. అయితే ఈ ప్రభుని అనేకులు చేర్చుకుంటలేరు, అంగీకరిస్తలేరు పిల్లరా. మరి ఇదే మూడవ అధ్యాయము దేవుని యొక్క వాక్యంలో యోహాను సువార్త మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని కనుక చూసినట్లయితే, మరి దేవుని యొక్క వాక్ ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోకి వచ్చెను కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగుని ప్రేమింపక చీకటినే ప్రేమిస్తున్నారంట. అంటే అపవాదిని, సాతాన్ని, దాని సంబంధమైన దాన్ని, అంటే చీకటిని ప్రేమిస్తున్నట్టుగా చూస్తున్నాం. అది అవ్వ దేవుని మాటలు వినక, దేవుడు చెప్పిన ఆ వెలుగైన జీవపు మాటలు వినక అపవాది చెప్పే మాటలు. ఇక్కడ తీర్పు అది లోకములోకి వచ్చను కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగుని ప్రేమించక చీకటినే ప్రేమించాలంట. దేవుడు చెప్పిన మాటను ప్రేమించక మరి సాతాను చెప్పిన మాటను మరి వెంబడించినట్లుగా చూస్తున్నాం. అవును ప్రియులరా, ఈ రోజులో కూడా అదే జరుగుతుంది. తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగుని ప్రేమిస్తలేరు, యేసు ప్రభుని ప్రేమిస్తలేరు, యేసు ప్రభుని వెంబడిస్తలేరు, యేసు ప్రభుని అంగీకరిస్తలేరు రక్షకుడుగా. అవునైనా గనక నీ జీవితం మీద ప్రకాశించినట్లయితే ప్రతి చీకటులు తొలగిపోతాయి ప్రియులారా. అవును, నీమై నీపై ఆ మహిమ ఉదయించాలా, ప్రకాశించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అదే ప్రకటన గ్రంథములో గనక మనొక విషయాన్ని కనుక గమనించినట్లయితే ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడు వచనాన్ని చూద్దామండి. ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనా చంద్రుడైనా దానికి అక్కరలేదు, దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది. అవును, గొల ఎదుట దేవుని మహిమ ప్రకాశించింది, వారి చుట్టూ వెలుగంట. What a wonderful, ఎంత అద్భుతం. అలాగే మీ జీవితంలో కూడా జరగబోతుంది. పరలోకంలో ఎలాగుందో చెబుతున్నాడు ఇక్కడ. సూర్యుడైనా చంద్రుడైనా దానికి అక్కరలేదు, ఆ పట్టణానికి అక్కరలేదు, దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది. దేవుని మహిమే మరి పరలోకములో ఆ ప్రకాశించిన దేవుడు, ఆ మహిమా స్వరూపి మరి మరియ గర్భములో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. మనందరికీ వెలుగును మహిమను ప్రసాదించడానికి వచ్చారు. ఏ గొలల చుట్టైతే మహిమ ప్రకాశించిందో అదే మహిమ నీపై ప్రకాశించాలని కోరుకుంటున్నాడు. దేవుని మహిమ దానిలో ప్రకాశ, గొర్రెపిల్లయే దానికి దీపం. ఎంత అద్భుతమైన కార్యం. గొర్రెపిల్లయే దీపం అంట. గొర్రెపిల్ల అనగా యేసు ప్రభు. యేసు ప్రభు లోకానికి వెలుగు, దీపం, పరలోకములో దీపమై ఉన్నాడంట. ఎంత అద్భుతమైన కార్యం. ఇదే ఇరవై రెండు గనక చూసినట్లయితే ఇరవై రెండో అధ్యాయం మరి ఇరవై రెండో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని కనుక గమనించినట్లయితే, ఇక్కడ సారీ ఇరవై రెండో అధ్యాయం ఐదో వచనాన్ని కనుక చూచినట్లయితే, రాత్రికి ఎండదు ఉండదు, దీపకాంతైనా సూర్యకాంతైనా వారికి అక్కర్లేదు, నో డార్క్నెస్ అంట. అవునక్కడ ఇంకా రాత్రి లేదంట. నీ జీవితంలో కూడా ఇక చీకటి ఉండదు, ఇక భయం ఉండదు, ఇక బలహీనత ఉండదు. ఏ పాపం, ఏ శాపగ్రస్తమైంది, ఏ దరిద్రం, ఏ పేదరికం నీ జీవితాన్ని నా జీవితాన్ని ఎంత మాత్రం కూడా పరిపాలించదు పిల్లరా. దీపకాంతి, దీపకాంతి అయినా సూర్యకాంతి అయినా వారికి అక్కర్లేదు. దేవుడైన యెహోవాయే ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగ యుగములు రాజ్యము చేయుదురు. ఇక వారి జీవితంలో చీకటే ఉండదంట. ఓ what a blessing. మరి ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో అలాగ జరుగునుగాక. అవునక్కడ దీపకాంతి లేదంట, రాత్రికి ఎండ ఉండదంట. ఇక నీ జీవితంలో ఇక చీకటి దినములు ముగిసిపోనుగాక, చీకటి వెళ్ళిపోనుగాక, చీకటి పారిపోనుగాక. చూడండి, లైట్ కానీ మరి చీకటి వెళ్ళిపోతుంది పిల్లరా. అలాగే దేవుని యొక్క మహిమ నీ జీవితంలో ఎప్పుడైతే ప్రకాశిస్తుందో వెను వెంటనే అపవాది దానికి సంబంధించిన ప్రతి చీకటి పారిపోతుంది, ప్రతి మరణకరమైనది పారిపోతుంది, ప్రతి బలహీనత పాపం నీ జీవితంలో నుంచి పారిపోతుంది. ఎన్నడూ కూడా కనబడదంట. అవును, దేవుడైన ప్రభు వారి మీద ప్రకాశించెను, వారు ఎంతవరకు అంటే యుగ యుగములు రాజ్యము చేతురంట. రిలై ద్వారా మీ జీవితాల మీద, మీ కుటుంబం మీద, మీ దేహాల మీద, మీ ఆత్మలు, మీ మనస్సు మీద మరి దేవుని యొక్క మహిమ ఆనాడు గొల్లల చుట్టూ ప్రకాశించినట్లుగా నీ జీవితంపై ప్రకాశించి భయాలన్నీ తీసివేనుగాక, సమాధానం కలగచేయునుగాక, సంతోషం కలగచేయునుగాక, ఆత్మకు రక్షణ, దేహానికి ఆరోగ్యం, మనసుకు మీ హృదయానికి జ్ఞానం దేవుడు అనుగ్రహించి మీ జీవితాన్ని ఉల్లసింపచేయునుగాక. అవును, ఈ క్రిస్మస్ యొక్క మీనింగ్ నీ జీవితం మీద దేవుని మహిమ ప్రకాశించటయే. ఎంత అద్భుతమైన కార్యం అండి. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం మీకు మీ కుటుంబాలకు అనుగ్రహించునుగాక. కళ్ళు మూసుకుందామా, ప్రార్థిద్దామా? పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. ఎవరైతే లైవ్ చూస్తున్నారో ఈ క్రిస్మస్ మేము ఈ తండ్రి అయ్యా నైనా ఆనందిస్తుండగా, అనేకులు ఉల్లసిస్తుండగా, అయ్యా లోకమంతా సంతోషిస్తుండగా, సెలబ్రేటింగ్ చేసుకుంటుండగా, సెలబ్రేట్ అవుతుండగా, తండ్రి ఉత్సహిస్తుండగా, ఉల్లసిస్తుండగా, గంతులు వేస్తుండగా, నిజమే ఆ మహిమ మా మీద, మా కుటుంబాల మీద, మా జీవితాల మీద ప్రకాశించి ప్రతి డార్క్నెస్ ఫ్లీ అవునుగాక, ఫేడ్ అవునుగాక, వెళ్ళిపోనుగాక, తొలగిపోనుగాక. మీ నామములో తండ్రి మాపై, మా కుటుంబాలపై మీ మహిమ ఎల్లవేళలా ప్రకాశించుటకు సహాయం చే.
రోగగ్రస్తులను ముట్టండి ప్రభా. నెమ్మది లేని వారికి నెమ్మది దయచేయమని, శాంతిని దయచేయమని మీ ఆత్మ ద్వారా తండ్రి నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. వర్తమానం ద్వారా మీరెంతగానో దీవించబడ్డారని నమ్ముతున్నాను. మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరిచర్యలో మాతో కూడా కలిసి ముందుకు రావాలని ప్రభు పేట కోరుకుంటున్నా. ప్రభు అన్ని విధాలుగా ఆశీర్వదించి దీవించునుగాక. Thank you. God bless you all. Praise the Lord. Praise the Lord అండి.